శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ 30వ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో మీకు ఇదివరకు ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం అనేది ఇప్పుడు తప్పకుండా వస్తుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల నుండి కూడా ప్రశంసలను మీరైతే అందుకోబోతూ ఉన్నారు. ఇక చెప్పాలి అని అంటే గనుక ఇంకా బెటర్గా మీకు నూతన ఉద్యోగానికి సంబంధించినటువంటి అవకాశాలు వస్తాయి. ఇక నిరుద్యోగులు మీరైతే శుభవార్తను వింటారు. మీరు చేస్తున్నటువంటి పనులు, ప్రయత్నాలు ఇప్పుడు తప్పకుండా ఫలిస్తాయి. ఇక ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడబోతూ ఉంది. ముఖ్యంగా మీరు చేస్తున్నటువంటి ఆదాయ మార్గ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి తప్పక నెరవేరబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే అప్పుల సమస్యల నుండి మీరైతే బయటపడతారు. ఇక మీరు చేయాలనుకునే పనులు అన్నీ కూడా ఏ ఆటంకము లేకుండా మీరైతే ఇప్పుడు చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అవి తప్పకుండా తొలగిపోతాయి. ఆహారం విషయాలలో మీరు కొంచెం జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. ఇక యోగా, వ్యాయామం, ధ్యానం లాంటివి చేయడం అలవాటు చేసుకోండి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు దూరపు బంధువుల నుండి శుభకార్యానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్ రాబోతూ ఉంది. ఇక అదేవిధంగా మీరైతే ఈ సమయంలో విందు వినోదాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. రేపటి రోజున మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం అనేది నడుస్తోంది. ఇక సైన్స్, IT విద్య విద్యార్థులకు రాణిస్తారు. ఆర్ట్స్, హ్యుమానిటీస్, కళలకు సంబంధించినటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది. రేపటి రోజున కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు తొలగిపోతాయి. మనస్పర్ధాలు ఏమైనా ఉంటే వాటికి పరిష్కారము వస్తుంది. మనస్పర్ధాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ప్రేమ వ్యవహారాలలో చిక్కుల్లో పడేటటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున రాజకీయ నాయకులకు, సాహిత్య రంగం వాళ్లకు అభివృద్ధిని సాధిస్తారు. కళారంగం వాళ్లకు, సినిమా రంగం వాళ్లకు నూతన అవకాశాలు వస్తాయి. వారసత్వ ఆస్తుల విలువ అనేది మేషరాశి వాళ్ళకు రేపటి రోజున పొందే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారులకు తమ వ్యాపార వ్యవహారాలు అనేవి విజయవంతంగా సాగుతాయి. భాగస్వామ్య వ్యాపారంలో గొడవలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీకు వచ్చేటటువంటి అవకాశాలను తప్పకుండా వినియోగించుకోవాలి. అది విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ఏదైనా కావచ్చు. ఈ రాశి వ్యక్తులకు నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఆలయాలను సందర్శిస్తారు. మీరు చేస్తున్నటువంటి పనులకు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అవి చక్కటి శుభ ఫలితాలని అందిస్తాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.